హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to Vihamikku creations. ఈరోజు వీడియోలో టిఫిన్స్లోనికి ఎప్పుడు పల్లీ చట్నీయే కాకుండా కొబ్బరి విత్ పల్లీ చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక అరకప్పు పల్లీలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి.
ఫ్రై చేసుకుని అంతా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మంచిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో one tablespoon oil add చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఓసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి కొబ్బరి చట్నీని యాడ్ చేసుకొని ఓసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా కొబ్బరి పల్లి చట్నీ రెడీ. ఇది దోశ, ఇడ్లీ ఏ టిఫిన్స్లోనికైనా పెట్టుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe our channel. Thank you for watching our video.